వెబ్ కౌన్సిలింగ్ వద్దు, వెబ్ కౌన్సిలింగ్ వద్దు. పోస్టులు, అన్ని ఉపాధ్యాయ పోస్టులను అన్ని ఉపాధ్యాయులు
నల్ల జీవోని వెంటనే జిందాబాద్ జిందాబాద్. ఓకే మిత్రులారా, ఈ పికెటింగ్ ఉద్దేశించి
బదిలీలు మాన్యువల్ పద్ధతిలోనే ఉపాధ్యాయ సమస్యల పట్ల అధికారుల
అదేవిధంగా నెల్లూరు జిల్లా
ఇక్కడి నుంచి మనం తీవ్రంగా ఆక్షేపిస్తున్నాం, నిరసిస్తున్నాం. పద్దెనిమిది నెలలు పోరాటం మనం ఎనిమిది పది సంవత్సరాల తర్వాత అసలు నిద్రాహారాలు మారే విధంగా పోరాడిన వాళ్ళని మేము ఇంతవరకు చూడలేదు. మేము కూడా ఏదేదో చేస్తారు, మా సిపిఎస్ రద్దు చేస్తారు.
రెండు ప్రతి ఊర్లో ఉండేటువంటి గ్రామ వాలంటీర్ కాడి నుంచి, గ్రామ స్థాయి నాయకుడి దగ్గర నుంచి, పంచాయతీ సెక్రటరీల కాడి నుంచి లేచిన వాళ్ళంతా టీచర్ల మీద పెద్ద మనుషులే. వీళ్ళంతా న్యాయ నిర్ణేతలే. ఆఖరి బేల్దారు వాడు బెదిరిస్తాడు, కార్పెంటర్ బెదిరిస్తాడు, టైల్స్ వేసేవాడు బెదిరిస్తాడు. వాళ్ళందరితో బేరాలు సారాలు, దీనిలో అదెంత ఇదెంత, మేము చెక్కుల మీద సంతకం పెట్టాం, నువ్వు అల్లా దల్లా తప్పు చేస్తున్నావు, ఇది మేము అడిగినంత రాయాల్సిందే, ఒక ట్రక్కు నూట యాభై రూపాయలు గవర్నమెంట్ ఇస్తారంటే మాకు ఎనిమిది వందలు రాయాల్సిందే, అల్లా ఊర్లో తొమ్మిది వందలు ఇచ్చినారు, నువ్వేం మూడు వందలు ఇస్తున్నావు, దీనిలో నీ భాగం ఎంత, అసలు టీచర్లకి మీకు నాడు నేడు పనుల మీద ఉండే అధికారం ఏంది, ఏ జీవో మిమ్మల్ని పనులు చేయమని చెప్పి అక్కడ ఉండే వాలంటీర్లు, గ్రామ స్థాయి పెత్తందారులు, హెడ్ మాస్టర్లు బెదిరిస్తారు. ఇక్కడేమో పని లేట్ అయినా, ఎక్కడన్నా అవకతవకలు జరిగినా ప్రతిదానికి ప్రధానోపాధ్యాయుడే బాధ్యతలు. ఈ రోజు సాయంత్రానికి యాభై వేలు బిల్లులు మీరు అప్లోడ్ చేయకపోతే మీకు మేమో వస్తుంది. ఏం బిల్లులు అప్లోడ్ చేయాలా? నువ్వు బిల్లు అప్లోడ్ చేసావు, మెటీరియల్ ఎందుకు లేదు? మెటీరియల్ లేకుండా నీ బిల్లు ఎవడు కట్టమన్నాడు?
కొత్త విద్యా సంవత్సరంలో దాదాపు లక్షా తొంభై మూడు వేల మంది పిల్లలు ప్రైవేట్ స్కూళ్ళ నుంచి గవర్నమెంట్ స్కూళ్ళకి వచ్చారు. దేనికి వచ్చారు? ఏదో కారణంతో వచ్చారు. గవర్నమెంట్ ఏమంటది అంటే వీళ్ళందరూ ఉపాధ్యాయులు రాజు వీరభద్రుడు ఓపెన్గా అన్నాడు, టీచర్లు ఈ లక్షా తొంభై మూడు వేల పేర్లు రాసేశారు. ఏమండి ఇది? ఎట్లా రాసుకుంటా పేరు? ఒక తల్లి తండ్రి అనుమతి లేకుండా పేరు రాసేసుకుంటారా? లక్షా తొంభై మూడు వేల పేర్లు రాసేసుకుంటారా? అంటే ఏమిటి వైఖరి? ఉపాధ్యాయులు దొంగలు. ఈ మాట మాట్లాడుతున్న దానికి ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా నాకు సిగ్గుగా ఉంది. ఉపాధ్యాయులు దొంగలు.
Down down commissioner, down down commissioner, down down commissioner.
ఆయన వీరుడు కావచ్చు, భద్రుడు భద్రంగా ఉంటాడు లేదో చూసుకోవాలి.
ఇలాంటి చాలా చూసాం మేము, ఇంతకంటే పెద్ద పెద్ద వాళ్ళని చూసాం. కాలగర్భంలో కలిసిపోయినారు. అరవై ఏళ్ల దాకా మనం బడిలో ఉంటాం. ఎన్ని రోజులు ఉంటారు వీళ్ళు అక్కడ? ఎన్ని రోజులు ఉంటారని మొత్తం ఉపాధ్యాయుల్ని, మొత్తం ఉపాధ్యాయ వర్గం అంతటిని ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మార్చడంలో ఇద్దరు అధికారులు కంకణం కట్టుకున్నారు. మేము కూడా ప్రభుత్వాన్ని అడుగుతున్నా, మొత్తం ప్రభుత్వం మీకు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము మారేటట్టు చూసుకుంటారో, వీళ్ళు ఆ సీటు మారేటట్టుగా చూసుకుంటారో ఏదో ఒకటి తెలుసుకోండి, ఏదో ఒకటి తెలుసుకోండి. నాకేం భయం లేదు. శాసన మండలిలోనే ఈ మాట అన్నాను నేను. మీరు చాలా మంది చూసుంటారు అనుకుంటాను. ఏం తమాషా అనుకుంటున్నారా? ఏం చేశాం మేము? కష్టపడి పిల్లల్ని చేర్చుకుంటే తమ ప్రైవేట్ పాఠశాలలు మూతపడి తెరవడానికి ధైర్యం లేక, ఎంత కరోనా ఉన్నా కూడా ఎంత ప్రమాదమైనా సరే ధైర్యంగా బడి తెరిచినటువంటి వాడు మనం. భారతదేశంలో ఒక్క హిమాచల్ ప్రదేశ్లో తప్ప ఏ రాష్ట్రంలో కూడా బడులు తెరవలేదు. ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే తెరిచారు. మేము ఎవరమన్నా ఇక్కడ ఉన్న వాళ్ళం బడులు తెరవకండి అనేటువంటి పికెటింగ్ చేసి మాట్లాడలేదు. ఎందుకనంటే పేద పిల్లలు ఏమైపోతారో, బడికి దూరం అయిపోతారేమో, జీరో ఇయర్ అవుతుందేమో అని చెప్పి ఆందోళన పడి బడులు తెరవడానికి భయం భయంగానే భయం భయంగానే చూసి చూడకుండా ఒప్పుకున్నాం ఒక రకంగా చెప్పాలనంటే. కాబట్టి ఉపాధ్యాయుల మీద మీకు గౌరవం లేకపోతే, మీకు నమ్మకం లేకపోతే ఆ సీట్లో ఉండడానికి మీకు ఒక్క క్షణం కూడా అధికారం లేదు, హక్కు లేదని నేను చెప్తున్నా. నమ్మండి మొదలు మమ్మల్ని. మనం ఏమడిగాం? మూడేళ్ళు అయిందా బదిలీ చేయడని అడిగాం. భీష్మించుకొని కుమా కూర్చున్నారు.